వచ్చే ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీలు మాలలకు రాజకీయ ప్రాధాన్యత కల్పించాలని, లేకుంటే మాలల సత్తా ఏంటో చూపిస్తామని మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు బిళ్ళా చెన్నయ్య హెచ్చరించారు. శనివారం ఒంగోలులోని అంబేద్కర్ భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బిళ్ళా చెన్నయ్య పలు విషయాలపై మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు మక్కిన తామ, రాష్ట్ర ఉపాధ్యక్షులు బత్తుల వెంకట్రావు, రాష్ట్ర కార్యదర్శి లింగంగుంట కార్తీక్, పాలేటి బాబురావు, మాల మహానాడు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, ఈ ఆంధ్రప్రదేశ్లో గత కాలం నుంచి చాలా పార్టీలు వచ్చి మా దళితులు ఓట్లు వేసుకొని ఉన్నతమైన పదవులకు వెళ్ళిపోయి దాదాపు కాంగ్రెస్ పార్టీ కానించి ఇవాళ వైసీపీ పార్టీ వరకు ఎస్సీ రిజర్వేషన్లో ఉన్న నియోజకవర్గాలకి సంబంధించిన దాని విషయం మీద మెయిన్గా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ఉద్దేశం, రాష్ట్ర వ్యాప్తంగా గతంలో చూసుకుంటే ఈసారి ఎక్కడైతే ఏ కులం వారు ఉన్నారో వాళ్ళు కేటాయించాల్సిన పోగా తక్కువగున్న వారికి కేటాయించడం అనేది కూడా మేము దీనికి సీఎం గారికి ఒకటే డైరెక్ట్గా మేము చెప్పదలుచుకున్నాం. కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు మాలలకి అన్ని విధాలుగా అన్ని రకాలుగా నామినేట్ పోస్టుల్లో కానీ ఎమ్మెల్యే సీట్లో కానీ ఎన్ని మాలలకి ప్రాధాన్యత ఇవ్వటం ఎక్కువగా ఇవ్వటం, మాలలు జనం ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వటం జరిగినది. అదేవిధంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్ గారు మాల సామాజిక వర్గం ఉన్న జనాలకి మాలలకు ఇవ్వకుండా మాదిగలకు ఇవ్వటం, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీలు ఉన్న ఏరియాలో కూడా ఓసీలకు ఇవ్వటం, ఇది మేము మాల మహానాడు తరఫున వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కలిసి ఏ గవర్నమెంట్ అయినా ఓట్లు వేయించుకొని వాళ్ళకి రాజ్యాంగబద్ధంగా చట్టసభల్లో హక్కు కల్పించే విధంగా ఈ రాష్ట్రం జగన్ గారికి కల్పించకుండా మాకుండే ఎస్సీ నియోజకవర్గాల్లో ఎక్కువగా రాష్ట్రంలో మాలలో ఎక్కువ ఉన్న శాతంలో మాలలకు ఇవ్వకుండా, నామినేట్ పోస్టులు ఎక్కువ ఇవ్వకుండా రాష్ట్రంలో కావచ్చు ఈ జిల్లాలో కావచ్చు మాలలకి ప్రాధాన్యత తగ్గించడం జరిగినదని చెప్పని కూడా పూర్తిగా మేము దీని మీద చెప్పదలుచుకున్నాం. మేము కాంగ్రెస్ పార్టీకి మాలలు అన్నుదన్నుగా ఉండి అన్ని విధాలుగా మా పార్టీ, మా ఇంట్లో పార్టీ, మా ఇంట్లో మా జగన్ అన్న, మా రాజశేఖర్ అన్న అని మేము పైన వేసుకొని ఎన్ని ఎలక్షన్లో మిమ్మల్ని పైకి ఎక్కించిన తర్వాత మాకు రావాల్సిన వాటా సప్లా నిధులు కావచ్చు, ఎస్సీ కార్పొరేషను సంబంధించిన నిధులు కావచ్చు, అదేవిధంగా ఎన్ఎస్ఎఫ్డిసి లోన్ల విషయంలో కూడా ఇంతవరకు ఒక కొలికి రాని పరిస్థితి. ఈవెన్ పెన్షన్లు జనరల్ దాంట్లో గవర్నమెంట్ ఇవ్వాల్సిన జనరల్ దాంట్లో పెన్షన్లు కూడా సప్లా నిధుల కింద ఇయటం అనేది ఇది దారుణమైన విషయం అని చెప్పని కూడా నేను చెప్పదలుచుకున్నాం. పెన్షన్లకు సంబంధించింది సప్లా నిధులు అనేది పేదలకి, నిరుద్యోగులకి ఆర్థికంగా డెవలప్ అవటానికి కోసంగా ఈ సప్లా నిధులు అనేది కేటాయించడం జరిగేది. అలా కాకుండా పెన్షన్లకను లేదు ఈ పదివేల రూపాయలు చిన్న వ్యాపారులకు వ్యాపారస్తులు కానీ వీటన్నిటికీ కేటాయించడం అనేది కూడా ఇది మంచి పద్ధతి కాదు. జగన్ గారికి మేము చెప్పేది ఒకటే, మేము మీ పార్టీలకి పనిచేస్తూ మీరు చెప్పినట్టు వింటూ ఉన్న తరుణంలో మా మాలలకి అన్యాయం చేస్తూ ఊరుకుంటే రేపు రాబోయే ఎలక్షన్లో మేము ఖచ్చితమైన బుద్ధి చెప్పడానికి ముందుంటామని చెప్పని కూడా మేము చెప్పదలుచుకున్నాం. ఈ జిల్లాకు వస్తే ఇప్పుడు అంబేద్కర్ భవనంలో మనం ప్రెస్ మీట్ పెడుతున్నాం. అదేవిధంగా గత గవర్నమెంట్ కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్ ఉన్నప్పుడు అంబేద్కర్ ఆడిటోరియానికి ఏడు కోట్లు శాంక్షన్ చేస్తే తర్వాత టీడీపీ గవర్నమెంట్ చేయలేదు. ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ పార్టీ కూడా అంతవరకు దాని మీద ఎలాంటి ఫండ్స్ కేటాయించకుండా, మా సప్లా నిధుల్లో కూడా కనీసం సం కేటాయించకుండా ఈ రోజు వరకు కూడా ఆ స్థలం నిరుపయోగంగా ఉండి గత టీడీపీ గవర్నమెంట్ కావచ్చు, అంతకుముందు గవర్నమెంట్ కావచ్చు, ఇక్కడుండే లోకల్ నాయకులుగా కాంప్లెక్స్ కట్టాలని, అవి కట్టాలని, ఈ కట్టాలని, అది అంబేద్కర్ ఆడిటోరియం అంటే దళితులు ఒక మాలామాదిగాని కాదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కలిపి అంబేద్కర్ గారి ఆడిటోరియానికి ఒక అది ఒక కళ్యాణ మండపం కావచ్చు, ఒక ఈ డ్రామాలు కానీ ఇలాంటి కార్యక్రమాలు తక్కువ రేట్లో అవి ఉపయోగపెట్టడానికి అంబేద్కర్ ఆడిటోరియం అని చెప్పని గత ఇరవై సంవత్సరాల నుంచి మున్సిపల్ శాఖలో నుంచి మున్సిపల్ దగ్గర నుంచి మేము కోర్టుకేసి అవన్నీ గెలిచిన తర్వాత కూడా కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇచ్చిన తర్వాత కూడా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అంబేద్కర్ ఆడిటోరియం అనేది అసలు ఆ ఊసే లేకుండా ఫండ్స్ శాంక్షన్ చేయకుండా ఏదేదో ఎక్కడెక్కడో దేని దేనికో ఫండ్స్ బటన్ నొక్కటాలు ఈ నొక్కటాలు చేయటం అనేది కూడా మేము ఖండిస్తూ ఉన్నాం. ఇప్పుడు కూడా చెప్తున్నాం, ఇప్పటికైనా ఇదేం లేదు, ఇంకా కోడ్ రాలేదు. మీరు మా దళితుల మీద చిత్తశుద్ధి ఉంటే ఇప్పటికైనా అంబేద్కర్ ఆడిటోరియం గురించి ఒక పది కోట్లు శాంక్షన్ చేస్తే శంకుస్థాపన పెట్టాల్సిందిగా కోరడం అనేది. ఇప్పుడు పంతొమ్మిది తారీఖు అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని ఏదో విధంగా దాన్ని కంప్లీట్గా చేసేసి ఓపెన్ చేస్తారు కాబట్టి ఈ సందర్భంగా అంబేద్కర్ ఆడిటోరియం ఒంగోలు కూడా దాన్ని నిధులు కేటాయించి అదే రోజు ప్రకటించాలని చెప్పని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం మాలమాడ తరఫున. అదేవిధంగా ఇక్కడున్న ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అందరికీ ఇళ్ల స్థలాలు లేని పరిస్థితి. ఒంగోలు టౌన్లో దాదాపు చాలామంది ఒకే ఇంట్లో నలిగి నలిగి కుటుంబాలు చచ్చిపోయే పరిస్థితి, ఇబ్బంది పడే పరిస్థితి. దీన్ని వెంటనే సీఎం గారు ఈ జిల్లాకి, ఈ టౌన్కి నిధులు కేటాయించి ఇళ్ల స్కీమ్ వ్యవహారంలో మీరు ఖచ్చితమైన హామీ, శాంక్షను, డబ్బులు ఎప్పుడైతే విడుదల చేస్తారో దళితులు మీ వైపు ఉంటారని చెప్పని కూడా మేము ఈ వేదిక మీద మేము హెచ్చరిస్తూ ఉన్నాం. అంతేకాదు ఇక్కడున్న ఈ జిల్లాలో ఉన్న దళితులు నామినేట్ పోస్టుల్లో ఈ జిల్లాలో కూడా మా మాలలకు అన్యాయం జరిగింది. స్టేట్ వైడ్గా మా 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 జిల్లా ఈ స్టేట్ వైడ్ కూడా మా మాలలకు అన్యాయం జరిగింది. మేము ఇక్కడి నుంచి ఏం చెప్తున్నాం, మాలలు ఎక్కువ మాలలకి ఎక్కువగా నామినేట్ పోస్టులు ఇవ్వాలి. అదేవిధంగా ఎమ్మెల్యే టికెట్లు గతంలో ఉన్నట్టు ప్రకాశం జిల్లాలో మూడు ఒకరికి మాదికి రెండు మాలలకి కేటాయించిన దాంట్లో దాంట్లో మళ్ళీ పరిశీలించాలని పరిశీలించాలని కూడా మేము సభవేదికంగా చెప్పదలుచుకున్నాం. ఓపెన్గా మేము చెప్తా ఉన్నాం అందరికీ. ఆయన సురేష్ గారికి మాకే వ్యతిరేకం కాదు, ఇంకొక ఆయన మాకు వ్యతిరేకం కాదు. మేము చెప్పేది ఏంటంటే మా జనాలు, మా మాల జనాలు ఎక్కువ ఎక్కువ ఉన్న చోట మాకు ఇవ్వండి, వాళ్ళు ఉన్న చోట వాళ్ళకి ఇవ్వండి, మాకేం ఇబ్బంది లేదు, మాకేం వ్యతిరేకం కాదు. మేము అందరు కలిసి ఉంటాము, మాలా మాది కలిసి ఉంటాము ఈ జిల్లాలో. మిగతా జిల్లాలో ఏమైతే కానీ ఈ జిల్లాలో ప్రకాశం జిల్లాలో ఆ కారంచేడు ఇష్యూ చేయడం కాడి నుంచి చుండూరు ఇష్యూ జరిగిన దగ్గర అప్పటి నుంచి కానీ కలిసి పనిచేసిన దానివల్ల అవి ఛేదించగలిగాము. అదేవిధంగా మాకు మాకు గొడవలే లేవు. మేము వేదిక మీద నుంచి చెప్పేది ఏంటంటే మా దళితుల ఐక్యత వచ్చేసి ఇలాంటి మీరు జగన్ గారికి మేము చెప్పేది ఒకటే, ఇంకా రెండు రెండు సీట్లు కేటాయించండి ఈ జిల్లాలో. ఎస్సీలు ఎక్కడున్నారు అక్కడికి ఇవ్వండి, బీసీలకు ఇవ్వండి ఇవ్వండి మేము ఓట్లేస్తాం, మా దళితులు ఏందో మా సత్తా చూపిస్తాం అనే దాని మీద కూడా మేము చెప్పదలుచుకున్నాం. అదేవిధంగా ఇక్కడ రూల్ ఆఫ్ రిజర్వేషను రిజర్వేషన్లు చాలా అన్యాయం జరుగుతూ ఉంది. పోకల్లో నాన్ పోకల్లో కూడా అడ్మినిస్ట్రేషన్లో మా మాలలకు కానీ మాదిలకు కానీ చాలా అన్యాయం జరుగుతూ ఉంది. దీని మీద కూడా జగన్ గారు దృష్టి పెట్టాలని చెప్పని కూడా మేము చెప్పదలుచుకున్నాం. అదేవిధంగా ఈ జిల్లాకు వస్తే అభివృద్ధి అనేది ఏమి లేదు, ఎందుకో అర్థం కాని పరిస్థితి. ఈ జిల్లా రాజకీయ నాయకులు ఎందుకు పట్టించుకోవట్లేదో, దేన్ని పట్టించుకోవట్లేదో ఇది కూడా సీఎం గారు ప్రత్యేకించి దీని మీద దృష్టి పెట్టాలని చెప్పని కూడా మేము చెప్పదలుచుకున్నాం.